అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు నిన్న కొల్లాపూర్లో ఒక భారీ బహిరంగ సభ పెట్టిండు. ఆ భారీ బహిరంగ సభలో దాదాపు నలభై నిమిషాలు మాట్లాడిండు. ఆ నలభై నిమిషాలలో kcr ను, kcr కుటుంబాన్ని ఉద్దేశిస్తూ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. వాస్తవానికి ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత ఘోరంగా మాట్లాడరు. ఏ ముఖ్యమంత్రి కూడా ఆయన నేను హోదాలో ఉన్నా, నేను తెలంగాణకు బాసు, తెలంగాణకు నేను ముఖ్యమంత్రి, తెలంగాణకు నేను రాజు అనేటటువంటి హోదాలో ఉంటారు. కానీ మన ముఖ్యమంత్రి ఏందో మరి ఇంకా నేను ప్రతిపక్షంలోనే ఉన్నా, ఇంకా నేను పీసీసీ పదవిలోనే ఉన్నా, నేను ఇంకా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి హోదాలోనే ఉన్నా అనుకుంటుండో ఏమో, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. మరి అది డిప్రెషన్లో మాట్లాడుతుండో, ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతుండో, కోపంలో మాట్లాడుతుండో, బాధలో మాట్లాడుతుండో, ఇంకా మన ఇబ్బందులలో మాట్లాడుతుండో తెలియదు. లేకపోతే మా Congress పార్టీ లీడర్లు ఎవరైనా నా ముఖ్యమంత్రి పదవిని లాక్కుంటారేమో, ఎవరైనా నా ముఖ్యమంత్రి పదవి గుంజుకొని నా సీట్లో వాళ్ళు కూర్చుంటారేమో అనేటటువంటి బాధలో మాట్లాడుతుండేమో తెలియదు. కానీ కీలకమైనటువంటి వ్యాఖ్యలు ఆయన మాట్లాడినటువంటి మాటలు విన్న తర్వాత మీరు చీ అంటారో ఇంకేమంటారో మీ ఇష్టం, నేనైతే ఏమనను. ఓసారి ఏం మాట్లాడినానైతే నేను మీకు వినిపిస్తా. గతంలోనే ముఖ్యమంత్రి Revanth Reddy గారిని అడిగారు, సార్ మీరు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు, మీ భాష ఎందుకు సార్ ఇట్లుంటుందంటే, ఇక నేను పుట్టినటువంటి వాతావరణం అట్లా నన్నేం చేయమంటారు, ఇక గసొండి భాషే వస్తుంది నాకు, గసొండి మాటలే వస్తాయి నాకు, మీరు మార్చుకోర్రి అంటే నేను మార్చుకోలేను కదా, నేను ఉన్నటువంటి వాతావరణం అది అని చెప్పిండు. తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy గారు గతంలో మీటింగ్ పెట్టినప్పుడు కూడా, ఒక సభ పెట్టినప్పుడు కూడా సభలో kcr ని ఉద్దేశిస్తూ కొన్ని కీలకమైనటువంటి ఘాటు వ్యాఖ్యలు చేసిండు. వాస్తవానికి ఏ ముఖ్యమంత్రి కూడా శత్రువునైనా సరే అట్లా కోరుకోవద్దు. ప్రతిపక్ష పార్టీ లీడర్ kcr పది సంవత్సరాలు తెలంగాణకు ముఖ్యమంత్రి kcr, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణను సాధించినటువంటి వ్యక్తి. ఈ రోజు మన తెలంగాణలో ఇంత అద్భుతంగా మనం ఉన్నామంటే కారణం kcr ఏ కదా. ఆ రోజు ఆయన కొట్లాడినటువంటి కొట్లాట, ఆయన పెట్టినటువంటి పంచాయతీ, ఆయన చేసినటువంటి లడాయికి కారణం కదా ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా, ఆనందంగా, అద్భుతంగా ఉన్నాం. అవన్నీ మర్చిపోయి kcr వయసుకు మర్యాద ఉండదు, kcr పదవికి మర్యాద ఉండదు, ఏ మర్యాద ఉండదు రేవంత్ అన్నకు. మరి నాకంటే చిన్నోడు kcr అనుకుంటాడో ఏమో రేవంత్ అన్న. కానీ గతంలో ఒక మాట అన్నాడు kcr ను, మేడిగడ్డ కూలిపోయింది, అన్నారం కథమైపోయింది, కాళేశ్వరం కథమైపోయింది, ఆ కాళేశ్వరం ప్రాజెక్టులోనే kcr ని ఉరిదీస్తే బాగుంటుందని చెప్పి రైతులు అనుకుంటుర్రు అని చెప్పి రేవంత్ అన్న మాట్లాడిండు. అంటే kcr ను చెడు కోరుకుంటున్నాడు రేవంత్ అన్న, గతంలోనే మాట్లాడిండు ఇట్లా. ఈ మాటల పైన చాలా మంది ఆయన మాటలు విని చీ అన్నారు. గిట్ల మాట్లాడేంది, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి గిట్లా గిలాంటి వ్యాఖ్యలు చేయడం ఏంది, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి చాలా మంది అన్నారు. kcr కూడా పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఎవరిని ఇట్లా ఈ విధంగా మాట్లాడలే, ఆడ ఊరేసుకోవాలి, ఈడు ఊరేసుకోవాలి, అట్లుండాలి ఇట్లుండాలని చెప్పి ఇట్లా ఎప్పుడు మాట్లాడలే. కానీ రేవంత్ అన్న మరీ దారుణంగా, మరీ ఘోరంగా. సరే గతంలో kcr ని అట్లా అన్నాడు, నిన్న kcr కుటుంబాన్ని ఏమన్నాడు కూడా మీరు వినాలే, ఇది వింటే మీకు క్లారిటీ వస్తుంది ఏం మాట్లాడుతుండే ఏందనేది. గతంలో ఏమో అసెంబ్లీలో ఇద్దరు జర్నలిస్ట్లను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఏమంటాడు, కొంతమంది యూట్యూబ్, కొంతమంది అని కూడా అనలే, యూట్యూబ్ ఛానల్ బట్టలు ఉడిదిస్తంతం, గుడ్డలు ఉడిదిస్తంతం, ఒక్కొక్కని పరిగెత్తిస్తాం, ఉరికిస్తాం అన్నాడు.
మరి యూట్యూబ్ ఛానల్ అంటే యూట్యూబ్ ఛానల్లో మహిళా జర్నలిస్ట్ ఉంటారు, పురుషులు ఉంటారు, చాలామంది ఉంటారు. ఇదేం భాష? ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి భాషేనా? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి చెప్పాల్సినటువంటి మాటేనా ఇది? ఇష్టానుసారంగా ఏం మాట్లాడుతుండో క్లారిటీ ఉండదు, ఏం చేస్తుండో క్లారిటీ ఉండదు, మాట్లాడితే అయిపోతుంది కదా అని మాట్లాడుతాడో ఏమో. నిన్న ఏం మాట్లాడిండో మీరు వినుర్రి, చాలా దారుణం ఈ భాష, ఈ మాటలు, ఈ వ్యవహారం. ఈ వీడియో చూస్తే మ్యాక్సిమం మీరు ఏమంటారో మీ ఇష్టం, ఇక చీ అంటారా ఇంకేమంటారో ఇక మీ ఇష్టం, ఇక నేనేం చెప్పలేను, కానీ మీరు వినుర్రి ఫస్ట్.
అక్కడి సూర్యుడు ఇక్కడ మొలిసిన చంద్రశేఖరరావు గారు ఏడ్చినా దుఃఖపడ్డా, ఒకవేళ ఆయన పిల్లలు పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకున్న పాలమూరుని అభివృద్ధి చేసే బాధ్యత నాది, ప్రాజెక్టులు పూర్తి చేసే బాధ్యత నాది. ఈ దేశానికి పాలమూరు వలసల జిల్లా కాదు, పాలమూరు జిల్లా అంటే పరిపాలన అందిస్తుంది, దేశానికి ఆదర్శంగా ఉంటుంది అని చెప్పి ఈ గడ్డ మీద నుంచి పరిపాలన అందించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తూ.
ఇప్పుడు నువ్వు పాలమూరు జిల్లాను అభివృద్ధి చేస్తే, లేకపోతే నువ్వు ప్రాజెక్టులు కడుతుంటే Ktr ఏమైనా అడ్డం పడుతుండా? Ktr ఏమైనా అడ్డం పడి రేవంత్ నువ్వు చేయకు అవసరం లేదని చెప్తుండా? ఏం భాష ఇది? ఏం మాటలు ఇది? ఒక మనిషి చావు కోరుకుంటారా? వాళ్ళ ఆత్మహత్య చేసుకున్న, పెట్రోల్ పోసుకుని చచ్చిపోయిన ఈ భాష ఇదేం భాష? ఈ భాష ఎవరైనా మాట్లాడతారా? ఏ ముఖ్యమంత్రి అయినా మాట్లాడతారా? ఎవరైనా నాకు తెలిసి ఎవ్వరు మాట్లాడరు. Congress లో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఎవ్వరి భాషను సహించరు, మాట్లాడరు. ఈ భాష మాట్లాడితే వాళ్ళే చీ అంటారు, ఇదేం భాష అని చెప్తారు. ఎంత ఘోరమైనటువంటి మాట చూడుర్రి. kcr అతని పిల్లలు పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకున్నా సరే పాలమూరు అభివృద్ధి చేసి తీరుతాను. ఎవరు వద్దంటుర్రు? పాలమూరు అభివృద్ధి చేయాలి, ఎవరైనా అడ్డం అంటుర్రా అభివృద్ధి చేయకని చెప్పి? లేకపోతే ఎవరైనా BRS వాళ్ళు ఆపుతుర్రా ఇట్లా వద్దు వద్దు నువ్వు పాలమూరు అభివృద్ధి చేయొద్దు వామ్మో వద్దు అని చెప్పి ఎవరైనా అంటుర్రా? చేయమనే కదా చెప్పేది. మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చిందే పాలమూరు అభివృద్ధి జరగాలని, తెలంగాణ అభివృద్ధి జరగాలని, ముప్పై మూడు జిల్లాలు డెవలప్మెంట్ కావాలని, నూట పంతొమ్మిది నియోజకవర్గాలు పచ్చగా ఉండాలని, అన్ని ఊర్లు మొత్తం అన్ని అద్భుతంగా ఉండాలని కదా Congress ని అధికారంలోకి తీసుకొచ్చింది. పాలమూరు అద్భుతంగా చేస్తాం, వాళ్ళ ఆత్మహత్య చేసుకోవాలి, ఇల్లు చచ్చిపోవాలి, గిదా ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి మాటలా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సింది ఉండాలే కదా. ఏమన్నా ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం, ఏంది కథ అనేది తెలవాలి. మా లాంటి వాళ్ళు చెప్పాలనా ఒక ముఖ్యమంత్రికి? ఎన్నిసార్లు చెప్పినా మారమా? ఇంకా మా లాంటి వాళ్ళు చెప్తే బాధ అనిపిస్తుంది వాళ్ళకు. లిమిట్స్ దాటుతుర్రు, బార్డర్ క్రాస్ చేస్తుర్రు. ఒక ముఖ్యమంత్రి లిమిట్స్ క్రాస్ అవుతా ఉంటే, ముఖ్యమంత్రి లిమిట్స్ బార్డర్ క్రాస్ చేస్తూ ఉంటే మమ్మల్ని ఎవడా అడిగేది? బాగా చెప్తాం, మేము మాట్లాడతాం, మా ఊరు భాషలో మాట్లాడతాం, మా పల్లెటూరు భాషలో మాట్లాడతాం. నేను గుట్టలలో పెరిగినా, నేను అడవిలో పెరిగినా, నా భాష కూడా ఇట్నే ఉంటుంది, నేను ఇట్నే మాట్లాడతా, బాగా చెప్తా మాట్లాడతాం ఇట్నే. రేవంత్ అన్న అన్నాడు కదా, మేము పుట్టినటువంటి వ్యవహారం అట్లుంటుంది, మేము అటు పల్లెటూరులో పెరిగినాం, పల్లెటూరులో పుట్టామండి. మేము ఇట్టే మాట, మేమేమన్నా సిటీలో పుట్టి పెరిగినామా? మేము పల్లెటూరులో పెరిగినాం, గుట్టలో పెరిగినా నేను, ఇంకా గుట్టలు పుట్టలు ఎంబడి తిరుక్కుంటా పెరిగినా నేను. గట్టినా ఉంటుంది నా భాష కూడా, బాగా చెప్తా, ఎట్లా మాట్లాడానో అట్లా మాట్లాడతాం. చెప్తున్నాం కదా మీకు, మీ జవాబుకు మీరు మీరు మాట్లాడే మాటకు ఆ ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షనే ఉంటుంది పబ్లిక్ దగ్గర నుండి కూడా, మా దగ్గర నుండి కూడా అదే ఉంటుంది. ఒకసారి ఇక ఇంకేమన్నాడో వినాలి. ఎంత ఘోరం అండి గిట్ల మాట్లాడడం ఏంది? గతంలో kcr ఏమో కాళేశ్వరంలో ఉరిదీయాలంటాడు, ఇప్పుడేమో kcr పిల్లలు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకున్నా నేను అభివృద్ధి చేస్తా, వాళ్ళు ఆపినా ఆగను అంటాడు. ఏంది ఇంత ఘోరమా? ఎందుకు ఇట్లా మాట్లాడాలి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి? అంటే ఎవరన్నా తప్పే. నువ్వు Ktr అంటే ఎందుకన్నా క్వశ్చన్ చేస్తారు? Ktr ని కాదు ఎవరన్నా తప్పే, ఇట్లా ఎవరిని అనొద్దు అసలు. ఎందుకనాలి ఒక మనిషిని ఏమనాలా? ఈ వ్యక్తిగతంగా ఎందుకు దాడులు చేయడం, వ్యక్తిగతంగా అనడం ఎందుకు? రేపటి రోజు వేరేటోళ్ళని అన్నా తప్పే. ఇంకేమన్నాడో కూడా వినుర్రి, అద్భుతంగా ఉంటాయి ఆయన మాట్లాడే మాటలు.
నువ్వు దుఃఖం వస్తుందో, బాయిలో దుంకుతావో, పెట్రోల్ పోసుకొని తగిలబెట్టుకుంటావో అది నీ ఇష్టం. కాకపోతే
ఎందుకన్నా ఇట్లా రేవంత్ అన్న ఏమైందన్నా నీకు? What happen to you? క్యా హువా తుమారేకు? ఏమైంది నీకు? ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు? ఫ్రస్ట్రేషనా, డిప్రెషనా, బాధ, కోపమా, ఇంకేమైనా ఇబ్బంది ఉందా? హైకమాండ్ నువ్వు బూతులు మాట్లాడితేనే ముఖ్యమంత్రి ఉండాలా, లేకపోతే వద్దని చెప్పి ఏమైనా అన్నారా? ఎందుకన్నా ఇట్లా ఈ మాటలు మాట్లాడితే ఏమొస్తుంది రేవంత్ అన్న? ఇప్పుడు kcr అంటున్నా డైరెక్ట్, kcr నువ్వు బావిలో దుంకుతావో పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుంటావో అది నీ ఇష్టం, నా కొరకు ఒక్క నా కొరకు ఒక్క ఏంది నా కొరకు ఒక్కటి చేయాలి, నువ్వు ఏం చేయాలి నా కొరకు ఒకటి అంటే ఆయన చెప్తాడు బాగుంటుంది, ఆయన చెప్తేనే బాగుంటుంది, ఆయన మాటలలో చెప్తేనే బాగుంటుంది.
నువ్వు దుఃఖం వస్తుందో, బాయిలో దుంకుతావో, పెట్రోల్ పోసుకొని తగిలబెట్టుకుంటావో అది నీ ఇష్టం. కాకపోతే నా కోరిక ఒక్కటే, నువ్వు అసెంబ్లీకి రావాలి, అపోజిషన్లో కూర్చోవాలి, మేము చేసే మంచి పనులు చెప్తుంటే నువ్వు కుమిలి కుమిలి ఏడవాలి.
అవు
అందుకే నేను అసెంబ్లీకి పిలుస్తున్నా.
నీ భాష చూడలేక, నీ మాటలు చూడలేక నాకు తెలిసి kcr వత్తలేడేమో అసెంబ్లీకి. ఈ బూతుల భాష, ఈ అన్ని పనికిరాని భాష, అడ్డమైన భాష, అసలు ఈ సమాజానికి అవసరం లేని భాష మాట్లాడతాడు అసెంబ్లీలా. ఆ అసెంబ్లీకి పోతే అదో పెద్ద కథ అవుతుంది, నేను పోను, నాకు అవసరమే లేదు, ఆ భాష వద్దు, ఆయన తీరొద్దు, ఆయన కథ వద్దని kcr వత్తలేడేమో మరి నాకు తెలిసి అయితే. ఈ భాషనా నాకు తెలిసి ఏ ముఖ్యమంత్రి ఇంత పరమ దారుణంగా భాష మాట్లాడరు. ఇంకా నేను నా లిమిట్స్ క్రాస్ అయితలేను, నేను నా లిమిట్స్లో నేను ఉన్నా కానీ అసలు నిజంగా కోపం వస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావన్నా, గతంలో kcr ఇలాంటి భాష మాట్లాడినప్పుడు kcr ని కూడా అన్నాం, మహిళలను పట్టుకొని కుక్కలు అన్నాడు kcr తెలుసా ఒక సభలో. అప్పుడు kcr గారిని అన్నాం, అట్లా అనొద్దండి, అట్లా మాట్లాడొద్దండి అని చెప్పి ఒక సందర్భంలో, అది ఒక సందర్భంలో అన్నాడు. ఇప్పుడు ఏం సందర్భం వచ్చింది? సరే ఒక సందర్భంలో ఉన్న kcr అట్లా మాట్లాడడం తప్పనే చెప్పినాం. తర్వాత నిరుద్యోగులను పట్టుకుని ఏదో అంటే చెప్పినాం, జర్నలిస్టులను పట్టుకుని ఏదో అంటే చెప్పినాం, kcr గారు అట్లా మాట్లాడొద్దండి, మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారని చెప్పి kcr గారిని కూడా అన్నాం. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి Revanth Reddy ఒక సందర్భం లేదు, ఒక సమయం లేదు, ఒక కథ లేదు, అసలు ఎందుకు మాట్లాడుతున్నా అనేది కూడా తెలియదు. బావిలో దునికినా, లేకపోతే పెట్రోల్ పోసుకున్నా, బోర్లా పడ్డా, కింద పడ్డా, మీద పడ్డా అసెంబ్లీకి రావాలన్నట. అసెంబ్లీకి రావాలి, మేము చేస్తున్నటువంటి అభివృద్ధి చూసి, మేము చేస్తున్నటువంటి అభివృద్ధి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తుంటే కుమిలి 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 ఏడవాలండి. ఎందుకు ఏడతాడు kcr కుమిలి కుమిలి? kcr ఏం పని చేయలేదా? kcr తోటి ఏం కాలేదా? పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు kcr డబుల్ బెడ్రూమ్లు కట్టించిండు. మీరు బోర్రు ఒకసారి డబుల్ బెడ్రూమ్లో కడిగి కోకాపేట కాడేదో డబుల్ బెడ్రూమ్లు ఉంటాయి. ఆ డబుల్ బెడ్రూమ్లో దాదాపు వేల కుటుంబాలు ఉంటాయి, వందల కుటుంబాలు ఉంటాయి. మీరు పోయిరార్రి. ఇట్లా మాట్లాడకుండా పోతే అద్భుతాలు చేసిండు kcr. మీకంటే అద్భుతమే kcr. ఓ మాట చెప్పాలంటే Congress కంటే kcr ఒక అద్భుతం అట. జనాలు చెప్తున్న మాటే ఇది, పబ్లిక్ చెప్తున్న మాటే. ఎందుకన్నా ఇట్లా మాట్లాడితే ఏమొస్తుందన్నా? దేనికి మాట్లాడాలి ఇట్లా? ఏమొచ్చిందని మాట్లాడాలి? ఇంకో మాట వినుర్రి.
ఎవడైనా సన్నాసోడు చిన్న గుడిసేసుకున్న ఓ పదేళ్ళు ఉండేటట్టు వేసుకుంటాడు.
చిన్న గుడిసె వేసుకున్నావు పదేళ్ళు ఉండేటట్టు వేసుకుంటారు, కానీ ఇప్పుడు పెద్ద పెద్దవి కట్టుకున్నారు ఎందుకని చెప్తున్నట్టున్నాడు మరి రేవంత్ అన్న. ఇక నేనేం చెప్పను, ఇక నేను దీంట్లో కామెంట్ చేస్తే ఇంక ఇబ్బంది అవుతుంది. కానీ ఇక మరి మీ Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అన్న ఒక్కొక్కళ్ళకు నాలుగైదు ఎకరాల ఫామ్ హౌజులు ఉన్నాయి అన్న. మరి వాళ్ళు ఎట్లా? నేనేం కామెంట్ చేస్తలేను ఆ విషయంలో. కానీ ఇట్లా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదనేది నా ఒపీనియన్. kcr నువ్వు బావిలో దునికినా పెట్రోల్ పోసుకున్నా ఎందుకన్నా? పెట్రోల్ పోసుకునే ఎందుకు, బావిలో దునుకుడు ఎందుకు? ఇప్పుడు నువ్వు అనే ముందు ఏమనాలి? ఒక్కసారి మీరు అసెంబ్లీకి రండి, మేము చేస్తున్నటువంటి మంచి పనులు చూడండి, మేము చేస్తున్నటువంటి మంచి పనులు విని మీరు కుమిలిపోతారు. గీది మాట్లాడడం వేరే, ఆ మాటల కంటే ముందు నువ్వు బావిలో దునికినా పెట్రోల్ పోసుకున్నా ఇది వేరే కదా. ఒక వ్యక్తి ఎందుకు ఎందుకు పోసుకోవాలి పెట్రోల్, ఎందుకు బావిలో దునకాలి, ఏం పని లేకనా? ఎందుకు మాట్లాడాలి ఇట్లా? తర్వాత ఇగో Ktr ను, kcr అతని పిల్లలు పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకున్నా సరే, గిదా ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి మాటలా, ఒక ముఖ్యమంత్రి భాషన? కాబట్టి రేవంత్ అన్న మీ భాష కూడా మార్చుకోవాలి. రేవంత్ అన్న మీ భాష లాంగ్వేజ్ చేంజ్ చేసుకోవాలి. మీరు అన్నారు కదా మేము పల్లెటూరులో పుట్టి పెరిగినాం గిట్నే వస్తుందంటే, మేము కూడా పల్లెటూరులోనే పుట్టి పెరిగినాం. పొద్దుగా లేస్తే మేము ఆ గూడాల పంటనే తిరుగుతూ ఉన్నాం, ఆ జామాయిల పంట, ఆ తోటల పంట తిరిగినాం. కాబట్టి మాకు కూడా మీకు వచ్చేటటువంటి భాష వస్తుంది, కానీ లిమిట్స్ క్రాస్ అవుతలేం. మీరు మాత్రం ఎప్పుడో లిమిట్స్ క్రాస్ అయ్యి బార్డరు, ఫుట్బాలు, వాలీబాల్ ఎప్పుడో దాటిరు, గట్లుంది మీ కథ. కాబట్టి ముఖ్యమంత్రి Revanth Reddy గారు కొంత మీ భాషను చేంజ్ చేసుకుంటే బెటర్ ఏమో అని చెప్పి మా వర్షన్, పబ్లిక్ వర్షన్ కూడా అదే. మరి ఈ వీడియో చూసిన తర్వాత తెలంగాణ ప్రజలు చీ అంటారా, ఈ అద్భుతంగా మాట్లాడిండు సూపర్ అంటారా అనేది వాళ్ళ ఒపీనియన్. నేనైతే ఏం చెప్తాను, కానీ ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదనేది పబ్లిక్ ఒపీనియన్. చూద్దాం ఏం జరగబోతుంది.